హలో అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు మనం Thrill City, a world beyond real, India's futuristic theme park అయితే వచ్చేసాం మనం. 100% Thrill city పూర్తిగా మొత్తం చూపించబోతున్నాను నేను మీకు ఇవాళ.
Hello people, what's up? Welcome back to our YouTube channel Seanpaulaqsa.
కొంచెం డల్ సౌండ్ అవుతుంది కదా, నిన్నటి ఎఫెక్ట్ అనమాట. చెప్పు.
సో పప్ప నన్ను అయితే కాలు మొక్కి రిక్వెస్ట్ చేసిండు అనమాట. సో అందుకే ఇక ఫాదర్ కదా,
పోనీలే పాప పాప.
బట్ నిజంగా నేనైతే నిన్న చాలా అంటే చాలా it was heart చాలా బరువు ఎక్కిందనే చెప్పాలి.
క్షమించేద్దాం, మళ్ళీ తీసుకెళ్తా అన్నారు కదా.
పాపం పిల్లలు పెద్దోడైతే పాపం మస్తు ఏడ్చిండు, మస్తు ఫీల్ అయినా నేను కూడా. Sorry again. So guys, we came for a holiday. It's a holiday but not in Goa, హైదరాబాద్లోనే. థ్రిల్ సిటీకి అయితే వచ్చేసాం మేము. సో హైదరాబాద్లో సిటీ నడిబొడ్డులో, it's near Necklace Road, thrill సిటీకి అయితే వచ్చేసాం అనమాట. So we're going to explore everything. పిల్లలు ఎలా ఎంజాయ్ చేస్తారు ఇవన్నీ చూద్దాం మనము. మొత్తం థ్రిల్ సిటీని అయితే ఎక్స్ప్లోర్ చేద్దాము. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే
Please do like, share, comment and subscribe. Don't forget to click the bell icon.
Don't forget to press the bell icon.
All right, let's go, stay tune. ఎప్పుడైనా కానీ మా చిన్నోడైతే పిరికోడు.
Try.
So Aqsa, Angel want to try this అనమాట.
మా నేను dashing car ఎక్కుతా.
That is a zip line అనమాట. అక్కడి నుంచి ఎక్కితే అటు చూపి, అక్కడ ఎక్కి అటు నుంచి అటు వెళ్ళిపోవాలన్నమాట. అది చూపి బేటా. సో ఇప్పుడు Angel want to try that, let's go. ఏమైనా పోవా?
అగో ఆడ చిన్నపిల్ల ఏమంత భయంగా కూడా లేదు చూడ్డానికి. జస్ట్ ఇక్కడ నుంచి దాటితే అక్కడ వెళ్ళి ఆగుతాం అంతే. ఫుల్ సపోర్ట్ ఉంది. బిలో 70 kgs wait ఉన్న వాళ్ళు ఇది ఎక్కచ్చంట.
చూడు మామ,
సో ఫ్రెండ్స్, నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. ఎప్పుడన్నా నేను ఏదన్నా ఇలాంటి ఒక ప్లేస్కి వెళ్ళాలి అనుకున్నప్పుడు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేసుకొని వెళ్ళాలని అనుకుంటా. కానీ ఎప్పుడు నాకు ఎక్కడ 100% ఇన్ఫర్మేషన్ అనేది నేను దొరికింది నేను చూడలేదు. కానీ నేను మీకు 100% ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇద్దామని మాత్రం డిసైడ్ అయిపోయాను. కంప్లీట్ థ్రిల్ సిటీని మాత్రం నేను మీకు చూపించబోతున్నాను. కొంచెం టైం తీసుకోవచ్చు, but still I wanted to show everything. Last వరకు చూడండి. It took lot of efforts for me to edit this.
వద్దు ప్లీజ్ ప్లీజ్. అంతేనా
ఇక్కడ చెప్పు, ఇక్కడ చెప్పు, కళ్ళు ఓపెన్ చేయి.
అక్సా? సో ఇది నాకన్నా చిన్న పిల్లలు ఎక్కుతున్నారు, నేను వాళ్ళు ఎక్కుతున్నారు, వాళ్ళు పోతున్నారు, నేనేమో నా వల్ల కావట్లే.
మంచిగా అనిపించిందా?
ఫుల్ చాలా బాగుంది. థ్రిల్ ఎంజాయ్ చేసిన. ఇంకా
డాషింగ్ కార్కి వెళ్తున్నాము.
అరే డ్రైవింగ్ వచ్చి నాకు ఇంకా అర్థం కాలే నీకు.
అదే నీకు డ్రైవింగ్ వచ్చి అంటున్నావు కదా, ఎన్నిసార్లు గుద్దినా?
నా ప్రొఫెషనల్ చాలా.
సో రైడ్ అయితే Fun అనిపించిందా?
Fun అనిపించింది, కానీ మధ్యలో ఆగిపోయింది.
ఈమె అయిపోయిన నెక్స్ట్ సెకండ్కే నా అయిపోయింది.
సరే నెక్స్ట్ ఏం కావాలి?
మమ్మీ జాగ్రత్త జాగ్రత్త. అంతే.
బాగానే ఫస్ట్ 2 సార్లు జుంకా, తర్వాత కాలే.
అమ్మా కూర్చుండా. హాయ్.
హాయిగా ఉంది. చిన్నప్పుడు ఎప్పుడో ఎక్కినాం.
ఫాస్ట్గా పోవాలంట.
అయితే ఇవి Thrill Cityలో థర్డ్ పార్టీ గేమ్స్ అనమాట. సో ఈ బాస్కెట్ బాల్స్ అనేవి మనకు ఒక పర్టికులర్ అమౌంట్ పే చేస్తే ఇస్తారు. అవి గోల్ వేస్తే ఇగో ఈ బొమ్మలు గెలుచుకోవచ్చు అనమాట.
సో గాయ్స్ మేమైతే హారర్ మేజ్కి అయితే వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు వెళ్ళిపోదాం దండి.
అమ్మా see smoke is coming bro.
భయం అవుతుందా?
కొంచెం నాకు దయ్యం ఏం సౌండ్ వచ్చింది, పొగలు వస్తుంది.
కొంచెం భయం అవుతుందా?
ఎంత లాంగ్ ఉంటుంది? ఎంత మేము భయపడం.
మేము భయపడం.
వీళ్ళు భయపడరంట, చూద్దాం ఏమైతుంది.
ఏయ్ మమ్మీ
ఓకే ఓకే, ఏం కాదు ఏం కాదు,
నువ్వు ఎఫెక్ట్స్, నేనేం భయపడా అమ్మా.
రూట్ లేదు, ఇక ఇక్కడ రూట్ ఇది రావాలి.
కాదు ఇటు కాదు, ఇటు కూడా కాదు, ఇటు.
ఇట్లా హాయ్
ఎక్కు.
మాదా
సార్ ఎలా ఉంది? మేడం ఎలా ఉంది? మస్తు భయపడ్డా, ఇగో కళ్ళల్లో నుంచి నీళ్ళు వస్తున్నాయి. అక్క మళ్ళీ వచ్చావా అక్క? వద్దురా నీకు అక్క దండం.
ఒక రైట్ వేసుకుంటావా? ఏ మళ్ళీ పోదామా బేటా?
ఏ అక్క ఇంకో రౌండ్ వేసుకుంటావా?
సో ఫ్లైట్ స్టిమ్యులేటర్ అంట, అదైతే నేను డ్రైవ్ చేస్తున్నా. సో let's see ఎట్లుంటుందో. ఫ్లైట్ నడిపిన experience, it's like pilot experience ఇస్తారంట. Simulator for public experience. So I'm going flight నడపచ్చు అంట. ఫ్లైట్ నడిపిన ఎక్స్పీరియన్స్ అగో లేస్తుంది. సో ఆ టేక్ ఆఫ్, ల్యాండింగ్ ఇవన్నీ ఎక్స్పీరియన్స్ చేయొచ్చు అంట. Feeling excited actually. Travel చేయడం వేరు, ఫ్లైట్ నడపడం వేరు కదా. I'm going be pilot bro. Hi, let's see.
Hello pilot.
Flight నడపబోతున్నా నేను, ఖాళీ ఇచ్చిపోడు అనమాట. ఓకే, మనం ఫ్లైట్ అయితే నడుపుతున్నాం ఇప్పుడు. చలో, ఇప్పుడు మాన్స్టర్ థియేటర్ అంట, లోపట 12D show ఏదో వేస్తారంట, చూద్దాం వెళ్ళి. My god, it's too big bro. వీళ్ళైతే ఏదో కళ్ళద్దాలు ఇచ్చారు మాకు
మిమియన్సా మినియన్స్
కదా. అట్లా ఇలా లోపల ఉన్నాం బ్రో. సబ్మెరీన్ రా కొట్టు.
చాలా చాలా బాగుంది.
మా వైఫ్ మెచ్చుకుందంటే నిజంగా బాగున్నట్టే. నిజంగా అంటే ఉన్న 10 minutes show 12D experience అంటే రియల్ టైం. ఇక్కడ వచ్చినప్పుడు ఏది మిస్ అయినా పర్లేదు కానీ ఇది మాత్రం మిస్ అవ్వద్దు.
ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్లో ఐస్ క్రీమ్ పార్లర్ ఇంకా ఫుడ్ కోర్ట్ కూడా ఉన్నాయి.
Realistic HD
అది ముట్టుకోవద్దని చెప్పాను ఎవరు.
virtual
pendulum ride అయితే ఎక్కబోతున్నాము.
4 9.
ప్లీజ్ ఏంజల్ పట్టుకోవా నన్ను.
వాటర్ స్ప్లాష్కి వచ్చినాం, వెళ్తున్నాం.
ఈ రైడ్ అయితే నాకు చాలా థ్రిల్లింగ్ అనిపించింది. మనకు ఈ పైకి ఎక్కిన తర్వాత మనకు ఆల్మోస్ట్ Tank bund మొత్తం కనిపిస్తుంది. ఆ హైట్స్లో మస్తు థ్రిల్లింగ్ అనమాట. వాటర్ మొత్తం మీద పడి తడిసిపోయినాం అందరం చెప్పాలంటే. చిన్న పిల్లలు ఎంజాయ్ చేయడానికి మంచిగా ట్రైన్ రైడ్ అయితే ఉంది ఇక్కడ. అలాగే ఇక్కడ మనకు చిన్న చిన్న పిల్లలందరూ కూర్చొని తిరగడానికి క్రేజీ వేవ్ కూడా ఉంది.
రేపు చూసుకుంటావు బెట్టా నువ్వు అది.
మనమైతే ఇప్పుడు Fun జోన్లో ఉన్నాము. చిన్న చిన్న పిల్లలందరూ కలుసుకొని ఆడడానికి అన్నీ ఉన్నాయి ఇక్కడ.
లోపల అంతా గేమ్ ఉంది రా లోపల అంతా. ఎవడన్నా దొరికితే కొట్టుడే. ఖాళీ హెడ్ షాట్స్ బ్రో. నేను పబ్జీలో ప్రో ప్లేయర్ని అన్ని హెడ్ షాట్లే కొట్టినా కానీ ఓడిపోయినా. It was okay, బాగుండే. Angel is driving the car bro. ఒక జిప్ లైన్ మీద నడుస్తుంది యాక్చువల్లీ విఆర్లో. నూకినట్టు చెప్పు నూకినట్టు.
సో ఇక్కడ మనకు అన్ని కిడ్స్కి సంబంధించిన రైడ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఆర్కేడ్ గేమ్స్ కూడా ఉన్నాయి. అందరూ పిల్లల్ని తీసుకొని వచ్చి హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. పిల్లలకి అయితే వచ్చిర్రు అంటే వాళ్ళు లోకం మర్చిపోయి అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఇదైతే నా హామీ. అయితే టికెట్స్ ప్రైజెస్ కూడా చాలా అంటే చాలా జెన్యున్గా ఉన్నాయి. పిల్లలకేమో 699 మాత్రమే, ఇంకా అడల్ట్స్కి అయితే 999 మాత్రమే. అయితే మనము పిల్లలకి 699 తీసుకుంటే 1200 పాయింట్స్ ఇస్తారు. పెద్దవాళ్ళకి 999కి మనకు 1500 పాయింట్స్ ఇస్తారు. సో ఆ పాయింట్స్తో మనం లోపల ఉన్న గేమ్స్ అయితే రెడీమ్ చేసుకోవచ్చు అనమాట. రెడీమ్ చేసుకొని ఏముంది, ప్రతి ఒక్క గేమ్ని ఇష్టం వచ్చినట్టు ఆడడమే.
గోవా పోదాం అనుకురు కదా, ఎంజాయ్ చేస్తురా? ఏ చెప్పండి గోవా.
ఆగు, ఇందాక 475. అరే ఇంకా చూడండి. అచ్చా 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 అచ్చా.
కార్డులో పాయింట్స్ అయిపోతే ఇక్కడ రీఛార్జ్ చేసుకోవచ్చు. ఆడిన దాంతో వచ్చే టికెట్స్తో ఇక్కడ బొమ్మలు కొనుక్కోవచ్చు. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను, VR games అయితే అమేజింగ్ అంటే అమేజింగ్ ఉన్నాయి. You will really enjoy them a very lot.
రే బామ్మర్ది, ఏ ఇప్పుడేనా? ఆగండి, let him go. నేను పోను బాబు, పాల్ మజా కాదు. ఎట్లుంది తెలుసా? అరే రే ఒక్కడి చెప్పు ప్లీజ్, రకం ఆడిపిద్దాం రా చిన్న, ప్లీజ్ చిన్న. నేను గట్టి గట్టి అరుస్తే చెప్తున్నా. అరే చిన్న కింద చూడాలి, ఆగండి. షా ఇది డోమ్ థియేటర్ అంట, ఓకేనా? చూద్దాం రండి ఎట్లుంటుందో. ఏంటిది? అయ్యా అరే ఎట్లుంది ఇంద్రా అది పైన. మనకు దునియాన్ ప్రపంచంని ఏంద్రా అది, ఒక్క నిమిషం. వరల్డ్ టూర్ అంట. వరల్డ్ టూర్ దునియాన్ ప్రపంచంని పరిచయం చేస్తారంట. కరెక్ట్ చెప్తున్నా ఆగ్రా నువ్వు. సో దునియా వరల్డ్
దునియా ప్రపంచం అంటే ఒక్కటే ఏదైనా ఒక
అది ఆ ఒక్కదాన్నే ప్రపంచాన్ని పరిచయం చేస్తారంట వీళ్ళు. ప్యారిస్, లండన్, ఇంకెక్కడ తీసుకుపోతారు మేడం? అదంతా తీసుకుపోతారంట. మంచిగా ఉంటుంది. లాస్ట్కి ఎంజాయ్ అయితే చేస్తారని అనుకుంటున్నా. నేను ఫుల్ ఫుల్ ఎక్స్ప్రెషన్స్ ఇద్దాం అనుకుంటున్నా. ఆడ ఏం బాగాలేదనుకో, నేను బాగాలేదనే చెప్తా, మీకు తెలుసు కదా నా గురించి. చలో ఇప్పుడు చూద్దాం ఎక్స్ప్రెషన్స్.
కాదు, నీకేం కనిపిస్తుంది పక్కన?
డబ్బాలు డబ్బాలు ఉన్నాయి, Thrill city బోర్డు పెట్టిర్రు, కథమే ఇక. అదే 8 సినిమా ఉంటుంది చూడు, మొత్తం 4 గోడల మధ్యలో ఇటు క్లూలు ఎత్తుక్కోమన్నారు వీళ్ళు.
కీస్ కీస్.
కీస్లా చిన్న సినిమాలు బాగా గుర్తుంటే నీకు. అమ్మ నేను కరెక్టే కూర్చున్నానా మేడం?
అరే మన చేతికి కనిపిస్తున్నాయి చిన్న వాల్టర్ అంటే.
కరెక్టే కూర్చున్నానా?
సో మొత్తానికి వరల్డ్ టూర్ అయితే చూసి వచ్చినాం మేమైతే. హైదరాబాద్లో కూర్చొని మొత్తం దునియా చూసుకుంటే మజాక్ కాదు. అయితే మేము మంచిగా అనిపించింది నాకైతే. ఏమేమో కనబడుతున్నాయి. వీళ్ళు ఐఫిల్ టవర్ మిస్ చేసారు మేడం మీరు. ఐఫిల్ టవర్ ఒకటి ఇచ్చిపెట్టి మొత్తం చూసిన నేనైతే. మనకి ఏజ్ వచ్చినాక కూడా మన లోపల కిడ్ ఎవడైతే ఉన్నాడో ఆడు చచ్చిపోలే అనమాట. అందుకనే నేను పబ్జీ గేమ్ మస్తు
నేను ఆడుతున్నా, ఆడుకో.
నేను కూడా ఆడతారా, పబ్జీలా మస్తు పడుతుంది. But you guys have a real gaming experience. డైరెక్ట్గా గుద్ది చంపేయచ్చు. గన్లు కూడా ఉన్నాయి మనకి ఇక్కడ. ఇగో వచ్చేసేయండి గైస్. ఇది మనకైతే Thril city లో రియల్ కార్ ఎక్స్పీరియన్స్ అనమాట. మనకు ఈ కార్లు అనేది రియల్గానే కార్ పెట్టేసిర్రు అయితే నిజంగా వీళ్ళు. ఇగో మనకైతే ఇక్కడ స్కోడా కార్ అయితే పెట్టిర్రు, సూపర్ కారు, రియల్ కార్ పెట్టేసిర్రు వీళ్ళు. మనకైతే 4 స్క్రీన్లు ఇచ్చిర్రు, రోడ్డు మొత్తం కనబడేటట్టు. ఇట్లా ఆగు, పక్కన ఒక గైడ్ కూడా ఉంది లోపల. మనకు లోపల ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంటే ఏంజిల్ అయితే డ్రైవ్ చేస్తుంది. I show you something interesting guys. వీళ్ళు ఏం చేసిర్రు అంటే రియల్ టైంలో బైక్స్ పెట్టేసిర్రు. మనకి ఇది ఆర్టీఏ అపాచీ తెలుసు కదా, RTR TVS Apache real bike పెట్టిర్రు. ఇగో పయ్యలు కూడా రియలే, ఉతి అనుకునేరు. ఇగో real engine. So real bike పెట్టేసి రియల్ బైక్ ఎక్స్పీరియన్స్ అయితే ఉంది మనకు Thril city లో. So you can actually have nice fun. So Aqsa అయితే మనకు గేమ్ అయితే ఆడుతుంది. First sport cricket. నాకు క్రికెట్ ఎంత ఇష్టం అంటే నాకు ఇప్పటివరకు ఎప్పుడన్నా కూడా గుర్తులేదు అంత ఇష్టం. అంటే ఎక్కువ ఇష్టం ఉంటే నాకు దూరం అయిపోయినట్టు క్రికెట్ కూడా దూరం అయిపోయింది అనుకుంటా. మళ్ళీ ఆడదాం, చాలా రోజుల తర్వాత ఆడుతున్నా క్రికెట్. నీకు ఆడనీకి వచ్చా బెట క్రికెట్?
I'm rider, I'm rider.
బీగో ఇంక కార్ నడపనీకి రాదంట, అదే చెప్తుంది. That is the 4. ఏంటది 6 ఇప్పుడు నేను కొట్టింది?
ఎంత Fun ఎక్స్పీరియన్స్, ఇంత గేమింగ్ ఎక్స్పీరియన్స్ ఉన్న చోట మనకు రెస్టారెంట్స్ అయితే ఉండకుండా అయితే పోవు. సో మనము లిటిల్ బిటిల్ రెస్టారెంట్ అయితే ఉంది మనకి ఇక్కడ. సో పైనకి వచ్చేస్తే మనకు పార్టీ హాల్ కూడా ఉంది. We can make events here. అయితే మనము ఇక్కడ బర్త్డే పార్టీస్ కూడా జరుపుకోవచ్చు. అరౌండ్ 50 మెంబర్స్ వరకు అవైలబిలిటీ ఉంది. బర్త్డే కేక్ కటింగ్ కావాలంటే ఇక్కడ చేసుకోవచ్చు. ఎంత బాగుంది కదా ఇది బ్యాక్గ్రౌండ్. సో ఫ్రెండ్స్ ఫైనలీ మనం సిగ్నేచర్ గ్రిల్స్కి అయితే వచ్చేసాం. మనము కంప్లీట్ వెజ్, నాన్ వెజ్ అనుకున్నారు, అంతా వెజ్ అండి. ఇక్కడ మంచి అంబియన్స్ ఉంది, ఫుడ్ క్వాలిటీ చాలా బాగుంది, మంచి థీమ్తో పెట్టారు. చాలా అంటే చాలా బాగున్నాయి. అంత టేస్ట్ కూడా నేను పర్సనలీ టేస్ట్ చేశాను.
అయితే ఫ్రెండ్స్, ఇది మనకు T3 cafe resto అనేసి మనకు Thril city బయట నుంచి సపరేట్ ఎంట్రన్స్ కూడా ఉంటుంది. ఇక్కడ లాన్ లాగా కూర్చోడానికి మంచి స్పేస్ అయితే ఉంది. మంచి ప్లెజెంట్ వ్యూ అయితే ఎంజాయ్ చేయొచ్చు మనం ఇక్కడ కూర్చొని. మీకు ఎదురుగా కనిపిస్తున్న ఎంట్రీలో నుంచే మనం బయట నుంచి ఎంటర్ అవ్వచ్చు డైరెక్ట్ ఈ రెస్టారెంట్లోకి.
ఇక్కడ వస్తున్నారు.
మంచి సీనరీస్తోని మంచి అంబియన్స్లో ప్రాపర్గా ఉంది రెస్టారెంట్ అయితే. నాకైతే ఈ పర్టికులర్ రెస్టారెంట్ ఈ Thril Cityలో నాకైతే సూపర్ అనిపించింది. అండ్ పైనుంచి ఈ బాల్కనీ వ్యూ అయితే ఈవినింగ్ స్పాట్ సీరియస్లీ క్రేజీ అయితే.
ఉంది. అయితే
ఫైనల్గా లాస్ట్కి ఫారెస్ట్ థీమ్ పార్క్ అయితే ఇక్కడ ఉందన్నమాట. ఒక చిన్న పిల్లలకి మంచి ఫోటోషూట్ లాగా క్రియేట్ చేసుకోవచ్చు. ఇక్కడ అన్ని యానిమల్స్తోని క్రియేటివ్గా ఉంది.
వీడియో అయితే ఇంతవరకే. వీడియో నచ్చితే please do like, share, comment and subscribe. Don't forget to click the bell icon. So నేనైతే మస్తు ఎంజాయ్ చేసిన, మీరు కూడా వచ్చేసి ఎంజాయ్ చేసేయండి. అంటే చాలా యాక్టివిటీస్ ఉన్నాయి ఇక్కడ. నేనైతే చాలా ఎంజాయ్ చేసిన.
సో
నేను ఎక్స్పీరియన్స్ చేయలేనివి కూడా చేసిన. సో బాగుంది, నచ్చింది,
నువ్వురా, నువ్వే
చాలా బాగుంది యాక్చువల్లీ ఈరోజు డే అంతా.
నిన్నటి సంగతి, నిన్నటి కన్నా ఇవాళ కొంచెం బెటర్.
అవును.
అరే నిన్నటి విషయం అయితే I'm really sorry again. Okay, so it is all about Thrill City అండి. హైదరాబాద్లో the biggest Amuesment park అనే చెప్పాలి. We have lots of games like day మనకు 10 o'clock నుంచి స్టార్ట్ అయ్యి నైట్ 11 వరకు నాన్ స్టాప్ మీరు ఆడినా కానీ అయిపోని అనే గేమ్స్ ఉన్నాయి. టు బీ ఫ్రాంక్ ఇనఫ్, ప్రతి game is been very very innovative and it's really very very చాలా బాగున్నాయి యాక్చువల్లీ. పిల్లలు ఆడుతూ ఎంజాయ్ చేశారు. అంటే ఎక్కడెక్కడో వేరే వేరే చోట్లకి వెళ్ళి ఆడే గేమ్స్ కూడా మన దగ్గర ఉండిపోయినాయి. స్ప్లాష్ ఉంది, we really enjoyed Splash. Splash ఎట్లా అనిపించింది మీకు?
బాగుంది.
స్ప్లాష్ చాలా మంచిగా ఉండే. అండ్ ఈ జిప్ లైన్ అనేది నేను ఎక్కడో సిటీ బయట చూసా, కానీ మనకు సిటీ మధ్యలో జిప్ లైన్ కూడా ఎంజాయ్ చేయొచ్చు. So guys, everybody can come with family, హ్యాపీగా రావచ్చు. You can super super enjoyment ఉంటుంది. అండ్ మనకు టైమే తెలియకుండా డే అయిపోవాలి అని ఏదైనా ఉంది అంటే వచ్చేసేయండి. గేమింగ్ జోన్ ఉంది. గేమింగ్ జోన్లో అయితే మనకు ఎన్ని గేమ్స్ ఉన్నాయంటే VR games అయితే చాలా ఛాలెంజింగ్ ఉన్నాయి. అసలు అవి నువ్వు రియల్ టైంలో ఆడినట్టే ఫీల్ అయిపోతారు మీరైతే. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. అది కాక రీజనబుల్ ప్రైస్లో మనకు అన్ని గేమ్స్ ఉన్నాయి. You will really really enjoy lot. You have birthday parties, a what not, you have everything. One stop stop, full పెద్ద హబ్ అనుకోవచ్చు. వీడియో అంతా మీరు చూసారు కదా. So this is all our good experience in Thrill City అండి.
ఫ్లైట్ సిమ్యులేటర్ కూడా నేను ఓన్గా పైలట్ ఎక్స్పీరియన్స్ చేశాను. That was also really really very nice అనమాట.
కన్నా చాలా క్రేజియెస్ట్గా ఉందంటే అది హారర్ మేజ్.
అమ్మో దేవుడా, అది ఎట్లా మిస్ అయినాం.
యా,
అమ్మో ఎట్లుండ్రా నువ్వు చెప్పు.
చాలా చాలా బాగుంది.
మమ్మీ అయితే ఇలా పట్టేసుకుంది ఇట్లా.
మా ఆఫ్టర్ లాంగ్ టైం మా వైఫ్ని చిన్నపిల్లలాగా ఆడుకోవడం చూసా. It was very nice memory. Thank you so much for all this. Thrill సిటీకి చాలా thanks చెప్పాలి.
తులసికి కూడా thank you చెప్పాలి, పాపం తను చాలా support చేసింది.
Tulasi, she's been guiding a lot, మాతోనే ఉంది ప్రతి దాంట్లో. She helped us, she guided and she was there all the time. Thank you so much about that అండి. Thank you so much. That's all for this అండి. మళ్ళీ ఒక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. మళ్ళీ కలుద్దాం ఏం లేదు, రేపే ఒక వీడియో వస్తుంది, రెడీ ఉండండి. క్రేజీ ఉండబోతుంది అది కూడా. So yes, yeah, fly zone.
అదేంది fly Zona?
So yes, రేపు వచ్చే వీడియో అయితే చాలా క్రేజీ ఉండబోతుంది. Stay tune guys. So yeah, like, share, comment and subscribe. Don't forget to click the bell icon.
Bell icon.
చలో, see you all, bye bye.
Bye bye.
Bye bye. See you tomorrow in another video.
See you tomorrow in other video.